మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్ద పీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం కు శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా వెల్కమ్ టు సిఎండి నా పేరు కామాక్షి నేటి బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం ఆవరణలో నివాసముంటున్న వృద్ధులను గత రాత్రి మఘ్యుమ్మత్తులో కర్రలతో అర్ధరాత్రి వృద్ధులపై దాడికి ప్రయత్నించిన ఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళితే బుచ్చిమండలం జొన్నవాడ గ్రామంలో నివాసముంటున్న పిల్లల సాగర్ తండ్రి సుబ్రహ్మణ్యం తల్లి లక్ష్మమ్మ దేవస్థానం ప్రాంగణంలో నివాసముంటున్నారు అయితే గత అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన సింగిరి ప్రసాద్ సింగిరి శ్రీను అనిల్ ప్రవీణ్ మరికొంతమంది వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులని కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురిచేశారు అంతేకాక వారు సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేసి మీ కుమారుడిని కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకలు వేస్తూ భయాందోళనకు గురిచేశారు బయటికి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాలను ధ్వంసం చేసి భయాందోళనకు గురిచేశారు ఇదంతా దేవస్థానం ఆవరణలో కాబట్టి అక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి మొక్కులు తీర్చుకొని స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు ఈ దాడికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారు అన్నారు ఇటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాడికి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి గాని ఇటువంటి వంటి మళ్లీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు ప్రజలు కోరుతున్నారు అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణలో భక్తులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై దేవస్థానం ఉన్నతాధికారులు పోలీసులు తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా కట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు అక్కడ నివాసం ఉంటున్న ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు హార్టిఫేషన్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దోళ్ళు ఉన్నప్పుడు అద్దాల పగలు కొట్టేసి నన్ను భయభ్రాంతం రాత్రి అర్ధరాత్రులు వస్తుండ్రు తాగేసి వచ్చి అద్దాల పగలు కొట్టడం కిందాల పగలు కొట్టడం కట్టెలు కలలో తీసుకొని వచ్చి దమ్మా దమ్మా రారా చనిస్తా నా కొడుక బయటకొని బేభత్సం చేస్తున్నారు మా ఇద్దరు ఉన్నారు ముచ్చోళ్ళు వాళ్ళ నేను చాక్కోవాలమ్ముకొని నేను ఎవరికి హాని చేయలేదు నేను ఏదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ఉన్న చాకుంటున్నా ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా చాకుంటున్నా ప్రశాంతమ్మ గారికి మేము మించుకుంటున్నా నేను ఎటువంటి తక్కువ చేయలేదమ్మా ఎంతకు ముందు అందరూ నా ఎదుగుదల చూసి ఏర్చిపడే వాళ్లే కాని నేను ఎవరికి తప్పు చేయలేదమ్మా దాని మీద గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చంపేయమని చెప్పేసి అందరికి తలుపులు రాతులు తట్టి భయప్రాంతం చేసిన మంచి నిద్రలో ఉలికిపడి లేల్సి వస్తుందమ్మా ముసలి వాళ్ళని పాడుకోవాలి నేను కత్తులు కట్టెలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా మెదడు దాడి కొంచేస్తున్నారమ్మా ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు భయంతో కూడుతుందమ్మా నా పరిస్థితి నువ్వే కాపాడవుతుంది నాకు ప్రాణం మీరే కాపాడవుతుంది ముఖ్యంగా పలుమార్లు సింగిరి ప్రసాద్ అనే పిల్లోడు సింగిరి సీను అనే పిల్లోడు వేరే వాళ్ళ పేర్లు నాకు తెలియదు అనిల్ అనే పిల్లోడు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి ముందు తాగిపిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాళ్ళు ఇచ్చి అద్దాలు ఇళ్ళ అద్దాల మీద పగల కొట్టి అవి కూడా నా దగ్గర ఫోటేజ్లు ఉన్నాయమ్మా నేను ఏది అబద్ధం చెప్పట్లేదు అన్ని ఫోటేజ్లు ఉన్నాయి ఆ ఫోటేజ్ సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ కెమె కూడా కొట్టడం ఇక ఈ కథ అని చెప్పేసి భీభత్సం చేసేస్తున్నారమ్మా ఈ పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకొని మందలి చాలంటమ్మా నాకు చాలా భయం ప్రాంతకు లోనై ఉన్నానమ్మా దయచేసి న్యాయం చేయబడిందిగా కోరుతున్నా అమ్మా మేము ఇటువంటి తప్పులు చేయలేదమ్మా మాత్రం అలా కూడా ఇది ఆడ దీనికి నేను మిత్రులు పోయినా భయ భయపడి భయపెట్టి ఏడినా ఏడి నా కొడుకు రమను బయట చెప్పేస్తాను నా కొడుకుని ఏటి రా నా కొడకా అని చెప్పేసి బయట బయటకే రా నా నా నాకు బయటికి నేను అమ్మ అనుకున్నా అక్క ఆ అకాశం మీద వాడు రావడం మేము భయపడిపోయినాం వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు ఆయన ఇది రెండోసారి వాళ్ళ వాళ్ళ వల్ల మా బిడ్డకి ఏది ఏది జరిగి జరుగుతుందో ఇప్పుడు ఏం జరుగుతుంది మాకు తెలియని పరిస్థితిలో ఉన్నాయి ఇప్పుడు మా బిడ్డని వాళ్ళకి రక్షించే బాధ్యత తీసుకోమని పోలీసు వాళ్ళకి పై అధికారులకి అని చెప్పనేసి అది ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నా మమ్మే కాపాడమని మా బిడ్డ పిల్లకి ఇప్పుడు రాకుండా రోజు రాకూడదని మీరు మీరు గట్టిగా చెప్పాలి మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగంకు కు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగంకు కు హార్దిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా ఎందు రాయగల టీడీపీ జెండా పల్లెల పే